ఇప్పుడు బీసీ బంద్లో మీరు టిడిపి మండల అధ్యక్షులుగా పాల్గొంటున్నారు కదా సార్, మద్దతు ఎలా ఉంది?
మా మద్దతు బాగా ఉంది, ఇంతవరకు రాలేదు. మేము అంటూ పూర్తిగా మద్దతు ఇస్తున్నాం బీసీలకి.
ఉమ్.
మా ఈ తిరుగుతాం, మా కుర్రాళ్ళు కూడా తిరుగుతాం, మొత్తం బంద్ పెట్టినాం ఆ రోడ్లో కూడా.
ఉమ్.
మేము బీసీ బంద్కి పూర్తిగా మద్దతు ఇస్తాం. ఇంతవరకు ఏ పార్టీ రాలేదు, టీడీపీ తప్ప. పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. దానికి ఇది చేసుకోవాలని చెప్పి రేపు ఇంకా నాలుగైదు రోజులు కూడా మళ్ళీ చేయాలని మా పిలుపుని మట్టుకు, బీసీ పిలుపు మట్టుకు మా పార్టీ పూర్తి మద్దతు ఇస్తుందని ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఇంతవరకు ఏ నాయకులు ఎందుకు రాలేదనుకుంటున్నారు?
ఎందుకంటే ఇదంతా ఏంటంటే పకడ్బందీగా లేరు వాళ్ళు, ఏదో తోతరు దులుపుకొని పోవటానికి. మామూలుగా కాంగ్రెస్ పార్టీ మరీ దరిద్రంగా ఉంది ఇక్కడ, దానివల్లనే ఇది జరుగుతూ ఉంది. దానంత దరిద్రం ఇంకోటి లేదు. టీఆర్ఎస్ వాళ్ళు అన్నారు, ఇంతవరకు వాళ్ళు కూడా ఎవరు రాలేదు. పొద్దున్న చెప్పడం ఎనిమిదింటికి ఉంటా ఉన్నారు, ఇప్పుడు తొమ్మిది అయింది, తొమ్మిది అయినా ఎవరు రాలేదు. మా ఒక్క పార్టీ చేస్తున్నాం, సిపిఐ సిపిఎం వాళ్ళు కూడా రాలేదు. దానికి మేము మద్దతు పూర్తిగా మద్దతు ఇస్తున్నాం.